అబ్బా, రావట్లేదు. ఈసారి చూడటం వేస్తా. అబ్బా,
సిటీ పడవలు చేసుకో
ఏంటిది రావట్లేదు? దేవుడా, ఎవరు కాపాడతారు నిన్ను నుంచి?
నేను కాపాడుతాగా. నీ సమస్య ఏమో నాకు చెప్పు.
అన్నా, దేవుడు లాగొచ్చినావన్నా.
ఈ బురద సుబ్బారావు గురించి ఊర్లో తెలుసుకో. నేను చేయలేని పనే లేదు.
నిజంగానా? నన్ను దీంట్లో బయటికి తీసుకురా అన్నా.
ఏందిరా నీ సమస్య?
గంట ముందు ఇల్లు కూర్చున్నాను, గొప్పవాడిని అవుతా అనుకున్నాను, ఈ కుర్చీ కతికిపోతాను అనుకోలేదు.
చిటికి నీళ్ళు లేపుతా, నీకు ఇష్టమా? చిటికి చిటికి నీళ్ళు. ఎందుకు దీంట్లో ఇరుక్కుపోయావు? నేను తాగిందంతా దిగిపోయింది కదరా. మళ్ళీ వస్తానుండు, వెళ్ళి ఎనర్జీ డ్రింక్ వేసుకుని వస్తానుండు.
వీడు తాగుపోతా, దగ్గరికి వచ్చినప్పుడే స్మెల్ వచ్చేసింది. వీడినే ఒక లేపాలా, నన్నేం లేపుతాడు? వాడి పేరు బురద సుబ్బారావు అన్నప్పుడే నాకు లైట్ గా డౌట్ వచ్చింది. ఈ వీధిలో నన్ను కాపాడడానికి ఎవరు లేరా? ఇంకెవరన్నా కాపాడడానికి ఎవరు లేరా? నాకు సహాయం చేయడానికి ఎవరు లేరా? హెల్ప్ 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 చేయండి. యో, ఇక్కడ ఓ మనిషి ఆత్మహత్య చేస్తుంటే ఏంటయ్యా డాన్స్లా?
ఎవడు రావాడా ఈ మార్నింగ్ స్టార్ యో అని అంటాడా?
సార్, మార్నింగ్ స్టార్, మీ ఫ్యాన్ అండి నేను.
ఫ్యాన్ అని చెప్పి నేను వస్తే లేకుండా కూర్చొని ఉన్నావు. ఒక్కడ తన్నాడు అనుకో 3 బండిలు కొడతావు. మొన్న చూసినావు కదా, ఒక్కడ తంతే బంగారు కథను పోయి పన్నాడు.
ఇరుక్కుపోయినాను సార్, మిమ్మల్ని హెల్ప్కి పిలిచినాను సార్.
నా ఫ్యాన్స్ కి ఒక్క సమస్య అంటే నిమిషాల్లో వచ్చేస్తాను. నిన్ను లేవాలంతే కదా,
అంతే సార్, మీ పవర్ ఏంటో నాకు తెలుసు సార్.
చెయ్యదు చెప్తున్నావు నువ్వు. ఒక్కసారి తొలగొట్టినట్టు అట్లే ఎగిరొస్తావు బైక్ నువ్వు.
సార్, ఇది సినిమా కాదు, ఈ చైర్ గురించి మీకు తెలియదు. ఇంతకు ముందే బురద సుబ్బారావు ఆయన వల్ల కాకుండా వెళ్ళిపోయినాడు.
ఎవడు రాడు బురద సుబ్బారావా?
ఏరియా రౌడీ అంట.
ఎవరు నన్ను పిలిచింది? ఎవరు నన్ను పిలిచింది?
ఏదిరా నాయన ఇంత గబ్బు కొడుతుంది?
నువ్వెవరయ్యా మా ఏరియాలో సౌండ్ చేసేది?
ఏమనుకుంటున్నారా మీరు? నీకొస్తాడా వాడికొస్తాడా? కొట్టానంటే ఇద్దరు ఎగిరి పడతారా? ఏమనుకుంటున్నారా?
పర్యా నువ్వు?
నా సినిమా చూడలేదా నువ్వు?
మీకు చెప్పేది కాదు, చేసి చూపిస్తాను చూడు. లే పైకి.
ఏమయ్యా వాడిని లేపమంటే నువ్వెవరు చూపుతావు?
నువ్వు ముందర నువ్వు.
సార్, తొడ వాడికి కొట్టారు, నాకు కొట్టారా?
ఏంది ఇది పని చేయలేదే? ఇప్పుడు చూడు నీకు.
సార్ ఏం సార్ ఇవన్నీ, చేయబెట్టి లేపండి సార్.
నీకు నా తొడ పవర్ సరిపోవట్లే. నా డ్యాన్సులు చూస్తావు కదా నా సినిమాల్లో నువ్వు. పోయిన వారం మా ఏరియాలో ఒకడు చచ్చిపోయాడు. వాడిని పూడ్చడానికి తీసుకెళ్లేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ నన్ను లాగి ఒక స్టెప్ వేయమన్నారు. ఒక్క స్టెప్ వేసాను, సెవెన్ మోడల్ వేసి నాతో పాటు స్టెప్ వేసుకుంటూ వచ్చింది శ్మశానం దాకా.
నిజంగా సార్?
లేదురా, ఇలాంటి పనికి రావడానికి నేను అబద్ధాలు చెప్తా ఉండు. ఏంది ఇది పని చేయలేదే? సరే సరే, నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళా వస్తాను.
ఈ మార్నింగ్ స్టార్ కూడా నన్ను కాపాడలేకపోయినాడే, ఎవరు నన్ను కాపాడతారు?
నీకు మార్నింగ్ స్టార్ పవర్ సరిపోదు, వేరే తీసుకొస్తా.
ఇంకా కాదు, తెలియకుండా దీంట్లో కూర్చున్నానే.
ఓం భీం ఫట్. ఓం భీం ఫట్. ఏయ్, ఈ మంత్రదండం చూసుకో.
దోమలు పోయింది చాలు. ఆ మనిషిని ఒక చూపు చూడయా.
రే, ఫస్ట్ మంత్రదానం వాడికి కాదు నీకేస్తా చూడరా. రే,
ఆల్రెడీ చేస్తున్నావు ఈడ.
ఈ తాగుబోతున్న మాట నేను చేసి తప్పు అయిపోయింది. ఇప్పుడు చూడరా,
నువ్వు పట్టుకున్నది మామూలు శక్తి కాదు. ఈ మంత్రగాడు నిన్ను కాపాడతాలే.
అన్నా, నేను బతికి బట్టగట్టే చాలన్నా.
ఓ రగరగరబల ఓ భూత ప్రేత ప్రశాస. ఏయ్ బుడక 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 బుడక. శక్తి, మంత్రదండ శక్తి. వీడిని లేపాలా, ఇప్పుడే లేపాలా. ఇప్పుడు లేరా నువ్వు, నేను మంత్రం చేసేసా.
లేస్తే లేసేస్తానా?
నమ్మకం లేదురా, 3000 దెయ్యాలు వచ్చి నాకు సహాయం చేశాయి.
యో, ఎక్కడున్నాయ్యా దెయ్యాలా?
కూర్చున్నాడు లేపుతా ఉన్నారా లేరా.
అబ్బా, ఈ మంత్రగడి పౌరులు ఎవరు లేకపోతున్నాను.
ఏంది వీడి దగ్గర ఈ కుర్చీ దగ్గర ఏ మంత్రం పనిచేయలేదే. వీడికంతా ప్రేత భూతాల శక్తిని వాడాలా.
ఒరే మంత్రగాడ, చైర్లో ఉండని లేపమంటే నువ్వు ఆడ ఈడ డ్యాన్సులు చేసి పడుకున్నావు కదరా. మంత్రగానే పడగొట్టేసింది. ఈ చీరకి ఎంత పవరుందో తమ్ముడు, నిన్నెవరూ కాపాడలేరు.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో, ఎంతమంది వచ్చేసారు బయటకు లాగలేకపోతున్నారే. ఈ దరిద్ర గుంపు చైర్లో తెలియకుండా కూర్చున్నాను.
హలో, ఏంటండి ప్రాబ్లం ఇక్కడ? చాలా సందడిగా ఉంది ఇక్కడ. ఏంటి ప్రాబ్లం, ఏమైంది?
ఈ అబ్బాయి చీరలో ఇరుక్కుపోయాడండి. అవును సార్, మీరెవరు?
నేను ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో పెద్ద డాక్టర్గా ఉంటున్నాను.
నువ్వు ఒకడేనయ్యా తక్కువ.
ఏంటి?
ఈ అబ్బాయిని ఎంతో మంది కాపాడాలని చూసినారు, కానీ కుదరలేదు. మంత్రగానే చూసావా ఎట్టబడి ఉన్నాడా?
మీరేనా నిజమైన పిచ్చోళ్ళు? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? నా చదువు ఏమిటి? నేను ఎంతమందిని దేని దేనిలో నుంచి లేపినాను తెలుసా నీకు?
నీ చదువు వీడిని లేపేదానికి పనికొస్తుందేమయ్యా?
మర్యాదగా మాట్లాడు, సూదేసి చంపేస్తా నిన్ను.
ఓయమ్మా, సూర్యేస్తావా నువ్వు? ఏ మనిషియా నువ్వు? సార్, చేసేదేదో వాడిని లేపేదానికి ఏంటియా?
అవునయ్యా, ఏదో మాట వరుస కన్నాను, సూదెత్తుకుని రోడ్లో అంతా తిరగతారనుకున్నావా? సరే ఉండు, నా బ్యాగ్లో ఏమన్నా ఉందేమో చూద్దాం. ఏముంది దాంట్లో? వీడికి కావాల్సిందే ఉందిలే. మా బాబు కొంచెం సీట్ పైకెత్తమ్మా. సార్ ఏం సార్ సూట్ కేసు పైకెత్తమన్నట్టు మాట్లాడుతున్నారు? దీంట్లో ఇరుక్కుపోయినాను సార్, తిరగడానికి అవ్వట్లేదు. అవునా?
సార్, ఎట్టయినా కాపాడండి సార్. ఆ అబ్బాయి ఏదైనా ఇస్తాడు నాకు. వెనక ప్యాకెట్లోనే డబ్బు ఉందంట.
నేను ఇప్పుడే చెప్పాను, ఇక్కడే ఉందా డబ్బంతా? ఫీజు లేకుండా నేను ట్రీట్మెంట్ చేయను.
బాగా ఫీజు తీసుకో.
నువ్వు ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళు, ఫస్ట్ ఫీజు కడితేనే మళ్ళీ ట్రీట్మెంట్. ఏది బాబు డబ్బులు చూపించు.
మొత్తం నువ్వు ఎత్తుకుంటే నేనెందుకు ఇక్కడ ఉన్నాను? వాడి మీద కనికరంతోనా?
ఏమయ్యా, నువ్వు అతను బంధువు కదా?
నేనెప్పుడు మందు బంధువే.
ఇందా తీసుకో కొంచెం.
అట్లా దానికి.
సరే, నీకు ఇప్పుడు ఒక ఇంజక్షన్ వేస్తాను. ఈ ఇంజక్షన్ వేసిన వెంటనే నువ్వు లేచి నిల్చుంటావు నీ అంతటి నువ్వే. ఓకే, అయిపోయింది బాబు నీ పని. ఇప్పుడు చూడు, నువ్వే లేచి నిలబడతావు. అయిపోయింది. కానీ లే, ట్రై చేయి, ట్రై చేయి. అవునా సార్? అలాగే సార్, అలాగే సార్, ఇప్పుడు లేస్తాను సార్, ట్రై చేస్తాను సార్. డాక్టర్ చెప్పాడంటే కరెక్ట్గానే ఉంటుంది.
రావట్లేదు.
ఏరా ఇంకా నువ్వు లేలేదా? షూటింగ్కి వెళ్తున్నా, సాయంకాలం వచ్చి చూస్తాను.
యో మార్నింగ్ స్టార్ కాదుయా, మధ్యాహ్నం స్టార్. చాక్లెట్ తేవద్దా, టిఫిన్ తేవద్దా, ఈడే మీరు.
జరిగింది దాని గురించి చెప్పాక.
ఈ మొహానికి గౌరవం కూడానా?
ఎంతో మందిని కాపాడున్నాను రా నేను. ఈ చైర్ల నుంచి మాత్రం నేను ఎవడు కాపాడలేడురా.
నేను ఏ ఊర్లో ఉన్నానా?
తెలుగు మాట్లాడితే ఏ ఊర్లో ఉన్నావు నువ్వు? అమెరికాలో ఏమన్నా ఉన్నావా నువ్వేమన్నా?
ఓయమ్మో, నీ చేతిలో ఉన్న దెయ్యం నన్ను కొట్టింది. ఈ చేతికి ఎంత పవర్ ఉంది? వీడి కోసమే కదా మనం మంత్రం చేసింది.
అందరూ రెడీ? ఆ చేతులు కాళ్ళు పట్టుకొని లాగండి. నువ్వు చేతులు పట్టుకొని, కాళ్ళు పట్టుకొని, జుట్టు పట్టుకొని లాగి ఆ భిన్న.
పట్టండ్రా బాబు
చెయ్యిని పట్టు, కాళ్ళను పట్టు, జుట్టును పట్టు.
మీరు నన్ను వదిలిపెట్టు.